ఆర్ నారాయణమూర్తి తాజాగా థియేటర్ల సమస్యల మీద స్పందించారు. సింగిల్ థియేటర్లు ఎదుర్కొంటున్న కష్టాల్ని వివరించారు. అక్కడ ఖచ్చితంగా పర్సంటేజీ విధానం అమలు కావాలని అన్నారు. పర్సంటేజీ సిస్టమ్ కోసం పోరాడుతూ బంద్ ప్రకటిస్తే అది హరిహర వీరమల్లును అడ్డుకునేందుకు చేస్తున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి కందుల దుర్గేష్ అనటం సరికాదని ఆర్ నారాయణమూర్తి అన్నారు. పర్సంటేజీ విధానం వస్తుందని, చిన్న సినిమాల్ని తీసే తనలాంటి నిర్మాతల కష్టాలు తొలగుతాయని అనుకున్నానని నారాయణమూర్తి అన్నారు. కానీ ఇలా హరిహర వీరమల్లు సినిమాను అడ్డుకునేందుకు థియేటర్ల బంద్ను తెరపైకి తీసుకువచ్చారని స్వయాన మంత్రి కందుల దుర్గేష్ అనటం సరికాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పాప్కార్న్ రేట్, థియేటర్లో టికెట్ రేట్లు ఇవన్నీ కలిసి సామాన్యుణ్ణి సినిమాకు దూరం చేస్తున్నాయని వాపోయారు. అసలు టికెట్ రేట్ల పెంపు కోసం ఎందుకు అడుగుతున్నారు, ఎందుకు పెంచుతున్నారు అని ప్రశ్నించారు. హాలీవుడ్లో వేల కోట్లు పెట్టి 10 కమాండెంట్, బెనహర్ వంటి చిత్రాలు తీశారని, కానీ వారెప్పుడూ అక్కడ టికెట్ రేట్లను పెంచమని అడగలేదని గుర్తు చేశారు. మొఘలే ఆజం, షోలే వంటి చిత్రాల్ని ఎన్నో ఏళ్లు కష్టపడి తీశారని, అయినా కూడా ఎక్కడా టికెట్ రేట్లను పెంచలేదని అన్నారు. ఇక లవకుశ సినిమాను 5 ఏళ్లు కష్టపడి తీసి అప్పుల పాలైనా కూడా టికెట్ రేట్లను పెంచలేదని గుర్తు చేశారు. సినిమా బాగుంటే జనాలు వస్తారు, హిట్ చేస్తారు, లారీల్లో, గూడ్స్ ట్రైన్లలో తీసుకువెళ్లే అంత లాభాల్ని ఇస్తారు అని నారాయణమూర్తి అన్నారు. వేల కోట్ల బడ్జెట్లు పెట్టి భారీ ఎత్తున సినిమాలు తీస్తున్నారని, దానికి మేం గర్విస్తున్నామని, కానీ టికెట్ రేట్లు ఎందుకు పెంచుతున్నారని ప్రశ్నించారు. మామూలు టికెట్ రేట్లతోనే రిలీజ్ చేయండి, సామాన్యుడికి సినిమాను ఎందుకు దూరం చేస్తున్నారు, ఉన్న ఒక్క వినోదాన్ని ఎందుకంత కాస్ట్లీ చేస్తున్నారు అంటూ నిలదీశారు. బంద్ అనేది ప్రజాస్వామ్యంలో బ్రహ్మాస్త్రమని అన్నారు. బంద్ ప్రకటించే హక్కు అందరికీ ఉంటుందని అన్నారు. అయితే 3 వారాల ముందు ఫిలిం ఛాంబర్కి తెలియపరచాలని అన్నారు. జూన్ 1న బంద్ ప్రకటిస్తే 3 వారాల ముందు చెప్పలేదు కాబట్టి అది వర్తించదు. అయినా ఇది హరిహర వీరమల్లుకి ఎలా వర్తిస్తుంది? పవన్ కళ్యాణ్ కష్టపడి డిప్యూటీ సీఎం అయ్యారంటే ఎంతో గర్విస్తాను. డిప్యూటీ సీఎంగా ఉండి హరిహర వీరమల్లు టాపిక్ ఎత్తకుండా ఉండాల్సిందే. అలా చేసి ఉంటే మిమ్మల్ని చూసి మరెంతో గర్వించేవాణ్ణి. చిన్న నిర్మాతలు ఎన్నో కష్టాల్ని ఎదుర్కొంటున్నారు. సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూసే పరిస్థితికి వచ్చింది అంటూ ఆర్ నారాయణమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు.